ఏ దూర తీరాలో ఏ దరికి చేరాలో గురిలేని నాదు బ్రతుకు నావకు దరి చేరినావా యేసునావిక, పరలోకవాస యేసునాయక, కడవరకు నడుపు నా సహాయక. ఏ దూర తీరాలో ఏ దరికి చేరాలో గురిలేని నాదు బ్రతుకు నావకు దరి చేరినావా యేసునావిక, పరలోకవాస యేసునాయక, కడవరకు నడుపు నా సహాయక. ఆనంద గీతాలు ఆలపింతును, నా యేసునాథుని ఆరాధింతును. ఆనంద గీతాలు ఆలపింతును, నా యేసునాథుని ఆరాధింతును. కారు చీకటిలో గాలి తుఫానులో నా యేసునాథుడే తోడయుండగా, కారు చీకటిలో గాలి తుఫానులో నా యేసునాథుడే తోడయుండగా, ఏ దూర తీరాలో ఏ దరికి చేరాలో గురిలేని నాదు బ్రతుకు నావకు దరి చేరినావా యేసునావిక, పరలోకవాస యేసునాయక, కడవరకు నడుపు నా సహాయక. ఏ దూర తీరాలో ఎదురాయ వేదనలు బరువాయ భారాలు, ఎదురాయ వేదనలు బరువాయ భారాలు, కన్నీటిలో ఎలోన నన్నాదరించినావా, కన్నీటిలో ఎలోన నన్నాదరించినావా. ఏ దూర తీరాలో ఏ దరికి చేరాలో గురిలేని నాదు బ్రతుకు నావకు దరి చేరినావా యేసునావిక. సాతాను శోధనలో వేసారిపోవగును, సాతాను శోధనలో వేసారిపోవగను, నా చెంత చేరినావా, నా చింత బాపినావా, నా చెంత చేరినావా, నా చింత బాపినావా. ఆనంద గీతాలు ఆలపింతును, నా యేసునాథుని ఆరాధింతును. ఆనంద గీతాలు ఆలపింతును, నా యేసునాథుని ఆరాధింతును. కారు చీకటిలో గాలి తుఫానులో నా యేసునాథుడే తోడయుండగా, కారు చీకటిలో గాలి తుఫానులో నా యేసునాథుడే తోడయుండగా, ఏ దూర తీరాలో ఏ దరికి చేరాలో గురిలేని నాదు బ్రతుకునావకు దరి చేరినావా యేసునావిక. పరలోకవాస యేసునాయక, కడవరకు నడుపు నా సహాయక.